ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన,
ఉజ్జీవంగా ప్రతి ఒక్కరు ఏకీభవిస్తాం మనతో. ప్రభుని ఆరాధిస్తాం. ఓ యేసు రాజా, ఈ ఆరాధన నీకే అయ్యా, నీకే ఈ ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన,
హై పిచ్. ఓ యేసు, నీ బిడ్డల్ని ఇప్పుడే తాకయ్యా. నీ అభిషేకము చేత దిగయ్యా, నీ మహిమ చేత నీ తాకయ్యా, నీ శక్తి చేత తాకయ్యా, నీ బలము చేత తాకయ్యా. ఇప్పుడే నీ బిడ్డల్ని మీరు దర్శించండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు తాకండి దేవా. ఆత్మాభిషేకం బలముగా దిగి వచ్చును గాక. ఆత్మాభిషేకం ఇప్పుడే విడుదలవును గాక. ఊ రాబాబా శబల రబల బలగడ రికరంతరగడ రిబల బలగడ శందర బల బలగడ. యేసు రాజా దిగిరాయ్యా, మా మధ్యలోకి దిగిరాయ్యా, నీ అభిషేకము చేత దిగయ్యా.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ మా వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీతో కలిసి ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. ఈ దినం మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. ఈరోజు అంశం నీ గృహంలో నీవు అనుభవించవలసింది. అంశం నీ గృహంలో నీవు అనుభవించవలసినవి. అసలు ఏం అనుభవిస్తారు? అసలు మన గృహంలో ఏమి మనము కోల్పోతున్నామో తెలిస్తే మనమేమి అనుభవించాలో మనకు అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట మీతో చెప్తున్నాను దేవుడు అంటే, మన గృహంలో ఉండవలసినవి ఉండట్లా, ఉండకూడనివి ఉంటున్నాయి. దేవునికి మహిమ వచ్చే కార్యాలు జరగాలి, కానీ దేవునికి మహిమ వచ్చే కార్యాలు జరగట్లా. అందుకే నీవు నీ గృహంలో అనుభవించవలసినవి అనుభవించట్లా. వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువాడి ప్రయాసం వ్యర్థమన్నాడు. నీళ్ళు దేవుడు కట్టించాడు, దేవుని సన్నిధి ఉంది, దేవునితో సహవాసం ఉంది, కానీ నీ ఇంట్లో ఉండవలసిన కొన్ని మాత్రం ఉండట్లా. అందుకే మన ఇంట్లో శ్రమలు, మన ఇంట్లో బాధలు, మన ఇంట్లో ఇరుకులు, మన ఇంట్లో ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నాం. అందుకే ఈ వాక్యం నీతో చెప్తున్నాను, నీ ఇంట్లో ఉండవలసినవి ఉంటే, నీ ఇంట్లోకి రావలసినవి వస్తే అప్పుడు నీ ఇంట్లో ఏ శ్రమ ఉండదు, ఏ బాధ ఉండదు. చాలామంది ఏం చేస్తారంటే వాస్తులు నమ్ముతారు. ఈ మూల అది లేదు, ఆ మూల ఇది లేదు, ఈ దర్వాజా ఇక్కడ ఉండదు, ఈ కిటికీ ఇక్కడ ఉండకూడదు. అది మారిస్తే నీ పరిస్థితి మారదు, నువ్వు మారితే నీ పరిస్థితి మారుతుంది. ఒక కిటికీ తీసి ఒక దర్వాజా తీసి అటు పెట్టినంత మాత్రాన మన బ్రతుకులేం మారిపోవు, కానీ మనం మారితే మన గృహం మారిపోతుంది. కారణం తెలుసా దేవుని పిల్లరా, నీ ఇంట్లో ఉండవలసినవి ఉండట్లా, ఉండకూడని ఉంటుంది. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు నీ ఇంట్లో జరగకూడదంటే అవే ఎక్కువ జరుగుతున్నాయి. దేవుని సన్నిధిని అనుభవించవలసిన నీ గృహంలో శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా నీవు గడుపుతున్నావు. కారణం ఏంటంటే నీ ఇంట్లో ఆయన సన్నిధి లేదు కనుక. అందుకని ఈరోజు మూడు విషయాలు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నీ గృహంలో ఉండవలసిన మొట్టమొదటిది ఆయన సన్నిధి.
అది నువ్వు ఆయన సన్నిధిని నీ ఇంట్లోకి అనుభవించాలి. నీ ఇంట్లోకి వచ్చిన వారందరూ, నీ ఇంట్లో అడుగు పెడుతున్న వారందరూ, ఇది యెహోవా వలన కట్టించబడిన గృహము, ఇది యెహోవా ఆశీర్వాదము, ఇది దేవుని ఆశీర్వాదము అని వారు చెప్పాలి. దేవుని పిల్లరా, వారు చెప్పాలి. నీ ఇంట్లో దేవుని సన్నిధి ఉంటేనే నీ ఇంటికి అందం. సమూయేలు రాసిన రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్టుగా దానిని ఆశీర్వదించుము.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ నీ ఆశీర్వాదము నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. ఎంత చక్కటి మాటలు చూడండి దేవుని పిల్లరా. నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండాలి. కుటుంబం అంటే ఒకరు ఇద్దరు కాదు, నీ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులు అంతా కూడా దేవుని సన్నిధిలో ఎదగాలి. అది ఉందా నీ కుటుంబంలో? అది ఉండగలిగితే ఆయన సన్నిధి నీ కుటుంబంలో ఉంటుంది. ఇక్కడ చాలా చక్కటి మాట ఉంది. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నిత్యము నీ సన్నిధి ఉండునట్లు దాన్ని ఆశీర్వదించుము. అంటే దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని ఎప్పుడైతే ఆశీర్వదిస్తాడో, మన గృహాన్ని ఎప్పుడైతే ఆశీర్వదిస్తాడో, మన కుటుంబంలో లేమి, ఇరుకులు, సమస్యలు ఏవి ఉండవు. కారణం ఏంటంటే ఈ గృహము యెహోవా వలన ఆశీర్వదించబడింది. ఈ గృహానికి అధిపతి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఉన్న చోట దురాత్మలు ఉండలేవు. ఆయన ఉన్న చోట అసమాధానం ఉండదు, సమాధానమే ఉంటుంది. ఆయన ఆ కుటుంబానికి తోడై ఉంటే వారికి కావలసిన ప్రతి అవసరతలను దేవుడు తీరుస్తాడు. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నాను దేవుని పిల్లలంటే, ఇక్కడ చెప్తున్నాడు, నా గృహాన్ని నువ్వు ఆశీర్వదించు. అదే కాకుండా ఒక చక్కటి మాట చెప్తున్నాడు, ప్రభువా, యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడును గాక. దేవుడి కృప కనుక లేకపోతే, దేవుని సన్నిధి కనుక మన గృహంలో లేకపోతే మనం ఆశీర్వదించబడము. నువ్వెంత సంపాదించినా, నువ్వెంత పరిగెత్తుకొని కష్టార్జితంను నువ్వు తీసుకొచ్చినా, నీ ఇంట్లో దేవుని సన్నిధి కనుక లేకపోతే అది నిలబడదు. అందుకే భక్తుడు చెప్తున్నట్టుగా మనం కూడా ఈరోజు దేవుని సేవకుడుగా నేను నీతో ఒక మాట చెప్పి తీరాలి. నువ్వు దేవుని చేత ఆశీర్వదించబడడానికి ఆసక్తి కలిగి ఉన్నావా?
ఆసక్తి కలిగి ఉంటే నీవు నీ కుటుంబం ఈరోజు ఈ వాక్యం విన్న తర్వాత మోకరించి కుటుంబ ప్రార్థన ఆరంభించుకో. నీ గృహంలో ఉండవలసిన, నీ గృహంలో కావలసిన, నీవు అనుభవించవలసిన మొట్టమొదటిగా నువ్వు తెలుసుకోవలసింది ఆయన సన్నిధిని. ఆయన సన్నిధిని ఆయన సన్నిధి కనుక ఎప్పుడైతే నువ్వు అనుభవిస్తావో అప్పుడే నీ కుటుంబం మీదికి దేవుని ఆశీర్వాదం విడుదలవుతుంది. దేవుని ఆశీర్వాదం ఎప్పుడైతే నీ గృహంలోకి వస్తుందో నీవు, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు యెహోవా చేత ఆశీర్వదించబడతారు. కారణం ఏంటంటే నీకు దేవుని సన్నిధి తోడై ఉంది. అప్పుడు ఆయన సన్నిధి నీకు తోడై ఉన్నప్పుడు నీ జీవితంలో ఇంకో గొప్ప కార్యం జరుగుతుంది. కీర్తనలు పదహారో అధ్యాయము పదకొండో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గమును ఆ ఆ
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు
నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు.
కలదు.
ఇప్పుడు అంటున్నాను, సన్నిధి వస్తే నీ కుటుంబంలో ఏముంటుందట? సంపూర్ణ సంతోషం. బాధలుండవు, ఇరుకులుండవు, సమస్యలుండవు. కారణం ఏంటి తెలుసా దేవుని పిల్లరా? యెహోవా సన్నిధి నీకు తోడై ఉంది. యెహోవా సన్నిధి ఎక్కడైతే తోడై ఉందో ఆ కుటుంబంలో సంపూర్ణ సంతోషము కలదు. అది దేవుని మహిమార్థమై దేవుని చేత ఆశీర్వదించబడవలసిన గృహమై మారుతుంది. అందుకే ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, యెహోవా సన్నిధిని అనుభవించు, దేవుని సన్నిధి నువ్వు అనుభవించు. దేవుని సన్నిధి నువ్వు ఎప్పుడైతే అనుభవిస్తావో అప్పుడు నీ కుటుంబంలో సంతోష, సంపూర్ణ సంతోషము కలదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా నీతో ఇంకొక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుని సన్నిధి ఎక్కడ ఉందో అక్కడ ఇంకొక కార్యం జరుగుతుంది. ఆ కార్యమే సమాధానం. నీ గృహంలో ఉండవలసిన రెండవ సందర్భం సమాధానం. ఆ సమాధానం లేకపోతే నువ్వేం చేసిన ప్రయోజనంలా. భర్తను చూస్తే భార్యకు, భార్యను చూస్తే భర్తకు, భార్య భర్తలు ఇద్దరు కలిసి పిల్లలు, ఈ పిల్లల మధ్యలో ఒకరికి ఒకరు సమాధానం లేకపోతే నువ్వేం చేస్తున్న ప్రయోజనంలా. ఉదయకాలంతా కష్టపడి శ్రమించి ఇంటికి వచ్చిన తర్వాత నీకు నెమ్మది ప్రశాంతత లేకపోతే నీ గృహంలో ఒక క్షణం నువ్వు ఉండలేవు, ఒక క్షణం ఉండలేవు. భార్య అయితే భర్త మీద, భర్త అయితే భార్య మీద, తల్లిదండ్రులు పిల్లల మీద లేచినప్పుడు ఆ కుటుంబంలో అల్లరి తప్ప మరేది కనపడదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన సన్నిధి ఉన్న చోట సమాధానం ఉంటుంది.
ఎందుకంటే వారు వారి పిల్లలు దేవుని ఆత్మచేత నడిపించబడతారు. వారికి సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన సమాధానం నీ ఇంట్లోకి రావాలంటే కీర్తన గ్రంథం నూట నలభై ఏడో అధ్యాయము పద్నాలుగు వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథం నూట నలభై ఏడు పద్నాలుగు వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే.
నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. ఎక్కడ? నీ సరిహద్దులో. అంటే నీవు నివసిస్తున్న నీ గృహంలో నీ సరిహద్దులో సమాధానం కలుగజేయాలంటే దేవుడే, మనుషులు కాదు, దేవుడే. నీ గృహంలో, నీ సరిహద్దులో నివాసం చేస్తున్న నీ స్థలంలో శాంతి, సమాధానం, నెమ్మది ఉండాలంటే దాన్ని కలుగజేయవాడు మాత్రం దేవుడే. దేవుడు తప్ప మరెవరు కూడా నీ కుటుంబానికి సమాధానం తీసుకురాలేరు. సమాధానం నీకు రావాలి అంటే దేవుని సన్నిధిని నువ్వు అనుభవించాలి. దేవుని సన్నిధిని నువ్వు అనుభవిస్తున్నప్పుడు నీలో ఉన్న కోపం, ఆవేశం అంతా తొలగిపోయి నువ్వు సమాధానంతో దేవుని యొద్దకు వస్తావు. సమాధానం ఎప్పుడైతే నువ్వు చూస్తావో అప్పుడు నీ కుటుంబంలో నెమ్మది కలుగుతుంది. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూను ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక.
సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూను ప్రతి విధము చేతను నీకు సమాధానము అనుగ్రహించును. ఆయన తప్ప ఇంకెవరు నీకు సమాధానం అనుగ్రహించరు. ముందుగానే నేను చెప్పాను, నీ పరిస్థితుల్లోనూ నీ స్థితిగతుల్లోనూ ఆయన ఒక్కడే సమాధానాన్ని కలుగజేస్తాడు. ఆయన ఒక్కడే నీ పరిస్థితుల్లో మారుస్తాడు. ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, నీ ఇంట్లో సమాధానం ఉందా? నీ ఇంట్లో సమాధానం ఉందా? సమాధానం లేకపోతే ఇప్పుడే నీ కుటుంబంలో ఎవరితోనైతే నువ్వు గొడవ పెట్టుకున్నావో, ఎవరితో నేనైతే మాటలు లేవో వారితో ఇప్పుడే సమాధాన పడు. ఎందుకంటే దేవుని సన్నిధి ఉన్న చోట సమాధానం నిశ్చయంగా ఉంటుంది. సమాధానం లేని చోట గలిబిలి ఆరంభమవుతుంది. అందుకే దేవుణ్ణి పాదాలు పట్టుకొని, ప్రభువా నా కుటుంబంలో సమాధానం నువ్వు అనుగ్రహించయ్యా, నీ సమాధానం నాకు కావాలి దేవా, నీ సన్నిధి నేను అనుభవించాలి దేవా అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో ఆ క్షణం నా దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. సమాధానం ఎక్కడైతే ఉందో అక్కడ ఆశీర్వాదం ఉంది. మూడవదిగా ఆశీర్వాదం నీ గృహంలో ఉండాలి. ఇది చాలామంది గృహాల్లో లేకపోవడం వల్ల అనేక సమస్యలతో ఈరోజు నలిగిపోతున్నారు. అనేక సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. నీ కుటుంబంలో సమాధానం లేకపోతే, నీ కుటుంబంలో సన్ని దేవుని సన్నిధి లేకపోతే ఈ మూడో విషయము ఆశీర్వాదం నీ ఇంటికి రాదు. దేవుని పిల్లరా, మొట్టమొదటిగా ఆయన సన్నిధిని అనుభవించాలి, రెండోదిగా సమాధానాన్ని అనుభవించాలి, మూడోదిగా నీవు ఆశీర్వదించబడాలి. నువ్వు ఆశీర్వదించబడాలి. ఆ ఆశీర్వాదం నీకు రావాలి అంటే ఆయన సన్నిధిని, ఆయన సమాధానాన్ని నువ్వు పొందుకోవాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదం నీ ఇంటికి నడుకొస్తుంది. పరిశుద్ధ గ్రంథం నుండి సమూయేలు రాసిన రెండవ గ్రంథము ఆరో అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
యెహోవా మందసము మూడు నెలల గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను.
యెహోవా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించను. నా భాషలో చెప్పాలంటే దేవుని మందస్సం నీ గృహంలో ఉండాలి. ఓబేదెదోము గృహంలోకి, ఆయన ఇంటిలోకి దేవుని మందస్సం వచ్చింది. ఆ దేవుని మందస్సం ఎప్పుడైతే వచ్చిందో ఆ ఇంటిని దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఆయనను, ఆయన పిల్లలను, వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఓబేదెదోమును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుని మందస్సు నీ ఇంటికి రావాలి. దేవుని మందస్సు కనుక నీ ఇంటికి వస్తే, దేవుని సన్నిధి కనుక నీ ఇంటికి వస్తే, దేవుని సమాధానం కనుక నీ ఇంటికి వస్తే, నీవు ఉండవలసిన దానికంటే గొప్ప స్థితిలో నీవు ఉంటావు. కానీ ఈ కాలంలో ఈ మూడు లేక ఎంతోమంది బాధపడుతున్నారు, ఎంతోమంది కలవరపడుతున్నారు. ఎందుకంటే దేవుని సన్నిధిని అనుభవించలేకపోతున్నారు. బిజీ అయిపోతున్నాం మనం. మన గృహంలోకి వచ్చేసరికి ప్రార్థించక అలసిపోయి పడుకుంటున్నాం. అప్పుడు దేవుని సన్నిధిని ఎక్కడ అనుభవిస్తావు? ఉద్యోగం లేదు ప్రభు అంటే ఉద్యోగం ఇచ్చే, నా పిల్లల భవిష్యత్తు అంటే పిల్లల భవిష్యత్తును దేవుడు ఆశీర్వదించే. ఇప్పుడు నువ్వు ఆయన సన్నిధిలో గడపడానికి ఇష్టపడుతున్నావా? లేదు బిడ్డ, నీ గృహంలో ఉండవలసినవి ఉండట్లా, కానీ నువ్వు అనుభవించవలసింది అనుభవించట్లా. కానీ ఇక్కడ దేవుని వాక్యంలో సెలవిస్తుంది, నీ గృహంలో నీవు అనుభవించవలసింది దేవుని సన్నిధిని, దేవుని సన్నిధిని, సమాధానమును, అదే రీతిగా ఆశీర్వాదమును. ఈ ఆశీర్వాదాన్ని కనుక నువ్వు పొందుకోగలిగితే నువ్వెక్కడికి వెళ్ళినా నీ పొలంలో నువ్వు దీవించబడతావు, నువ్వు వ్యాపారంలో నువ్వు దీవించబడతావు, నువ్వు చేస్తున్న పనిలో నువ్వు దీవించబడతావు. ప్రతి దానిలో ప్రభువుని ఎత్తుకుంటాడు. ఎందుకంటే నువ్వు ఆయన మాటకు లోబడ్డావు కనుక, ఆయన మాటకు నువ్వు విధేయత చూపించావు కనుక, పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తున్న మార్గంలో నువ్వు వెళుతున్నావు కనుక, ప్రభువైన యేసు క్రీస్తుని నీ గృహానికి అధిపతిగా ఉంచుకున్నావు కనుక నీ ప్రతి కార్యము దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ అదే గృహములో దేవునికి వ్యతిరేకమైన కార్యం చేస్తే శ్రమలు తప్పవు, శ్రమలు తప్పవు. నువ్వు శ్రమలో ఉండాలనుకుంటున్నావా? లేదా దేవునితో కలిసి ఆయన సన్నిధిని, ఆయన సమాధానాన్ని, ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోవాలనుకుంటున్నావా? నువ్వే స్థితిలో ఉన్నావు? నువ్వే పరిస్థితిలో ఉన్నావు?
ఈరోజు ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, ఈ మూడు సందర్భాలు నీ జీవితంలో లేకపోతే నువ్వు దీవించబడలేవు. అందుకే ఉండవలసినవి ఉండవలసిన స్థలంలో ఉండాలి, ఉండకూడవి బయటికి వెళ్ళిపోవాలి. ఈరోజు ఒక దైవజనుడు చెప్తున్నాను, నీ కుటుంబంలో ఉన్న చీకటి శక్తులు, నీ కుటుంబంలో దాగి ఉన్న అంధకార దురాత్మ శక్తులు ఈరోజు నా యేసు నీ గృహం నుంచి బయటికి పంపిస్తున్నాడు, నీ గృహంలో నుంచి బయటికి పంపిస్తున్నాడు. ఆయన అభిషేకాన్ని నీకోసం నీ ఇంటికి పంపిస్తున్నాడు. దేవుని మందస్సం నీ ఇంటికి రాబోతుంది. దేవుని మందస్సం రావడానికి ముందు దేవుడు నిన్ను శుద్ధీకరిస్తున్నాడు, నిన్ను కడుగుతున్నాడు, నిన్ను కడుగుతున్నాడు. ఈ వాక్యం వింటున్నప్పుడు నీలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమున్నాయో వాటిని ఒకసారి బయటికి పంపించు. నాలో ఉన్న లోపమును ప్రభు నా గృహంలో నుంచి బయటికి పంపించు. దయచేసి నువ్వు ఎక్కడికి వెళ్ళిన ప్రయోజనంలా, నువ్వే స్థితిలోనైనా దేవుని సన్నిధి దగ్గరికి నీవు వస్తే నీవు వస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మరొకసారి నీతో స్పష్టంగా నేను చెప్తున్నాను, నేను మరొకసారి నీతో క్లుప్తంగా నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. నీ గృహములో ఉండవలసినవి మూడు, నీ గృహంలో ఉండవలసినవి మూడు. అందులో ఒకటి ఆయన సన్నిధి. దేవుని పిల్లరా, పరిశుద్ధాత్మ సన్నిధి చాలా గృహాల్లో ఈరోజు లేకపోతుంది. ప్రార్థించేవారు కరువైపోతున్నారు, దేవునితో మాట్లాడేవారు కరువైపోతున్నారు. కానీ నీ గృహంలో ఆయన సన్నిధి లేకపోతే నీ ఇంట్లో నెమ్మది ఉండదు, నీ ఇంట్లో కలవరం స్టార్ట్ అవుతుంది. అందుకే ఆయన సన్నిధి కోసం ప్రార్థన చేయి, ఆయన అభిషేకం కోసం ప్రార్థన చేయి. ఆయన అభిషేకం నాకు కావాలి అని ప్రార్థన చేయగలిగితే ప్రభువు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. రెండవదిగా సమాధానం. సమాధానం, ఆ సమాధానం దేవుడు నీకు పరిపూర్ణంగా దయచేయబోతున్నాడు. పరిపూర్ణమైన సమాధానాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆ సమాధానం నీకు కావాలా? అయితే రా, ఆయన సన్నిధిలో ప్రార్థించు. ఎవరితో నీకు సమాధానం లేదో వారి కోసమే ఎలుగెత్తి ప్రార్థన చేయి. ప్రభు వారిని మార్చయ్యా. గొడవ పడితే ప్రయోజనం లేదు, అల్లరితో కూడిన ఏదైనా సమస్యలు కూడా తెచ్చుకుంటే ప్రయోజనంలా. కానీ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించుకోగలిగితే ఆ దేవుడు నిన్ను చూసి నీతో ఎవరైతే అసమాధానంతో ఉన్నారో, గొడవపడడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిని నీ దగ్గరికి తీసుకుని వచ్చి యేసు సమాధానపరుస్తాడు. నీకు కావలసింది ఏంటంటే నీ కుటుంబంలో సమాధానం ఉండాలి, నీ కుటుంబంలో నెమ్మది ఉండాలి.
నీ కుటుంబంలో దేవుని కృపను నువ్వు అనుగ్రహించాలి. ఇది యెహోవా వలన దీవించబడిన ఒక గృహము. ఈ ఇంట్లోకి వెళ్ళినా నీకు సమాధానం వస్తుంది. ఈ ఇంట్లోకి వెళ్తే నువ్వు దీవించబడతావని నీ గురించి అనేకులు సాక్ష్యం చెప్పుకోవాలి. మూడోదిగా ఆశీర్వదించబడాలి. నీ గృహం ఎలా ఆశీర్వదించబడాలంటే నీవు, నీ ఇంటి వారందరూ కూడా, నీ కుటుంబ సభ్యులందరూ కూడా యెహోవా చేత ఆశీర్వదించబడాలి. ఎలాంటి ఆశీర్వాదం తెలుసా? ఈరోజు దీవించబడి రేపు విడిచిపెట్టే ఆశీర్వాదం కాదు. చాలా దేవుడు స్పష్టంగా చెప్పాడు. ఆయన చక్కటి మాట, ప్రభువా నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక, ఆశీర్వదించబడును గాక. నేను ఒకరిని ఆశీర్వదించబడితే బాగుండని అక్కడ కోరుకోవాలా? నేను ఒకరిని సంతోషంగా ఉంటే బాగుండని కోరుకోవాలా? ఈరోజు మన కుటుంబంలో ఈ వ్యత్యాసాలు బాగుంటున్నాయి. తమ్ముడు బాగుంటే అన్న ఓర్వలేక, అన్న బాగుంటే తమ్ముడు ఓర్వలేక, నేనే దీవించబడాలి, నేనే గొప్పవాడిని కావాలని ఒకరికంటే ఒకరు ఎక్కువగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఒక దైవజనుడు నేను నీతో చెప్పాలనుకుంటున్నాను, నీ ఒకడవు కాదు, నీ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఆశీర్వదించబడాలి, ఆశీర్వదించబడాలి. ఆ ఆశీర్వాదం నీకు రావాలి అంటే నీ గృహంలో ఈ మూడు అవసరం. ఆయన సన్నిధి, సమాధానం, ఆశీర్వాదం. ఈ మూడింటిని నువ్వు అనుభవించగలిగితే యేసు ఇప్పుడే నీ కుటుంబానికి అధిపతిగా రాబోతున్నాడు. నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి లోకరక్షకుడుగా ఆయన మీ కుటుంబంలో జన్మించబోతున్నాడు. అట్టి కృప, అట్టి అభిషేకం నీ కుటుంబంలో దేవుడు విడుదల చేయును కాక. నాతో కలిసి ప్రార్థన చేస్తావా? నాతో కలిసి ప్రార్థన చేస్తావా? నా దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. నీ గృహంలో ఉండవలసినవి ఉండట్లా, ఉండకూడనివి ఉంటున్నాయి. ఈ వాక్యం విన్న తర్వాత ఏవి ఉండాలో ఏవి పోవాలో ఒక తీర్మానం తీసుకో, ఒక తీర్మానం తీసుకో. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము, నేను నా కుటుంబం నిత్యము యెహోవా చేత ఆశీర్వదించబడాలని భక్తుడు చెబుతున్నట్టుగా, అదే రీతిగా సమాధానము, సంపూర్ణ సంతోషము నా కుటుంబంలోకి రావాలి అని, అదే రీతిగా నిన్ను ఆశీర్వదించబడాలని నువ్వు ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటావో అప్పుడే నా దేవుడు నిన్ను చూడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నా దేవుడు నిన్ను చూస్తున్నాడు, నా దేవుడు నిన్ను చూస్తున్నాడు.
నువ్వు నన్ను చూడగలిగితే, నేను నిన్ను చూడగలిగితే, మన ఇద్దరిని చూడడానికి యేసు వస్తున్నాడు. ఒకసారి కళ్ళు మూసుకో, ఒక తీర్మానం తీసుకో. నీ ఇంట్లో దేవుని సన్నిధి లేదా? నీ ఇంట్లో సమాధానం లేదా? నీ ఇంట్లో ఆశీర్వాదం లేదా? అయితే రా, నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించు. ఈరోజు నువ్వు దేనికోసమైతే ప్రార్థించబోతున్నావో, ఏ విషయంలో దేవుణ్ణి అయితే అడగబోతున్నావో వాటిని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. పరమ తండ్రి వైపు ఒకసారి నీ చేతులు ఎత్తండి. నీ చేతులు ఎప్పుడైతే ఎత్తుతావో అప్పుడు నీ చేతులను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నీ చేతులను దేవుడు దీవించబోతున్నాడు. నీ చేతులను దేవుడు దీవించబోతున్నాడు. నీ చేతులను దేవుడు దీవించబోతున్నాడు. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్యా, నీ పాదసన్నిధికి వస్తున్నాం. నీ గృహములో ఉండవలసినవి లేక ఎన్నో శ్రమలు అనుభవిస్తున్న వారున్నారు. కానీ ఈ నుండి నీ గృహంలో ఉండవలసిన మూడు ప్రాముఖ్యమైన విషయాలు నేను నేర్పిస్తున్నాను. ఆయన సన్నిధి, ఆయన సన్నిధి, అదే రీతిగా సమాధానం, అదే రీతిగా ఆశీర్వాదం. ఈ మూడు నీ కుటుంబంలోకి ఇప్పుడే దేవుడు అనుగ్రహించును గాక. నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను నీ సేవకులుగా నేను ఆశీర్వదిస్తున్నానయ్యా, నేను దీవిస్తున్నాను. ఇరుకుల్లోనూ సమస్యల్లోనూ బలహీనంగా ఉన్న వారందరినీ మీరు తాకి స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని ఈ దినం నీ సన్నిధిలో మేము ప్రార్థించడానికి, ఈ వాక్యాన్ని బోధించడానికి మాతో పాటుగా మీ అందరినీ దేవుడు ఏర్పరిచినందుకై ప్రత్యేకంగా దేవునికి వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం, ఆయన సన్నిధి ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి నిత్యం తోడే నడిపించును గాక. Amen, amen, amen. May God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా?
దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.